హుజురాబాద్ నియోజకవర్గంలోని నాగంపేట గ్రామంలో ఎన్నికల ప్రచారంలో పాల్గొన్న మంత్రి పొన్నం ప్రభాకర్ కరీంనగర్ పార్లమెంట్ అభ్యర్థి వెల్చాల రాజేంద్రరావును గెలిపించాలని ఓటర్లకు విజ్ఞప్తి చేశారు. ప్రచారం చేస్తూ వెళ్తున్న మహిళలతో మాట్లాడారు. అనంతరం మాట్లాడుతూ మే 11న జరిగే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి రాజేంద్రరావుకు ఓటు వేసి గెలిపించండి కోరారు. కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఇచ్చిన హామీలు 6 గ్యారంటీలు అమలు చేస్తున్నామని అన్నారు. ఈ కార్యక్రమంలో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వడితెల ప్రణవ్, కాంగ్రెస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
సొంత లాంటి వాళ్ళకి 500 ఇల్లు వస్తాయి. 5 లక్షల రూపాయలు ఇల్లు మీరే కట్టుకోవాలి. ఏమమ్మా ఇంకా కొత్త కరెంట్ ఇచ్చుడే, కొత్త కరెంట్లో ఫస్ట్ పని. రెండు ఇప్పుడు మేము అయ్యి 4-5 నెలలే, 4-5 నెలలు ఈ పనులు అయినా వాళ్ళు 15 నెలల కొత్త కార్డు ఇవ్వకపోయా, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోయా, పెన్షన్ అప్పుడు ఇచ్చిన వాళ్ళు తప్ప మన పెన్షన్ ఇవ్వకపోయా. ఇప్పుడు మేము కొత్త పెన్షన్లు ఇస్తాం, రేషన్ కార్డులు ఇస్తాం. 5 లక్షల రూపాయలతో ఇల్లు మేము డబల్ బెడ్రూమ్లు అల్లుడు వస్తాయా బిడ్డ వస్తాయా అని చెప్పాం, బరాబర్ చేస్తాం. ఓపిక పట్టుర్రి. మీ అందరు మహిళలే, మీ అందరు నమ్మకం ఉంది మీ మీద. కావాలని వడ్డీ లేని రుణాలు కూడా 10 ఏళ్ళ తర్వాత మొన్న వేసినాం. మళ్ళీ ఓలో రాని వడ్డీ బ్యాంకులో జమ కాలే. మిమ్మల్ని అందరికీ లోన్ పెంచుతాము. అంటే అందరి వడ్డీ అమ్మ, నీదైనా కారణం ఉంటే అందరు అంటే అయ్యే ఏం లేదు. అది ఆ దమ్ము ఆ పోటీ ఉంటే ఈ పేపర్ 2 గెలిపింది, అదిలో గెలిచినట్టే. పేపర్ 2 గెలిపింది, పేపర్ 1 నేను చెప్తాను ఇలా టెక్నికల్ గా ఒక్కోటి తోడు గెలిచినా గెలిచినట్టే. ఆయన ఇంతకుముందు చెప్పిండే, నేను ఎక్కువ ఊకే అన్నాడా ఇంకోటి అన్నాడా, నేనేం చెప్తాను ఊకే చెప్పి చెప్పి నాన్న చెప్పి ప్రణవ్ చెప్పాలి. మొత్తం గీత గీత చెప్తాను, అయినా ఇట్లా ఇస్తాను నడవదు. మొత్తం ఎట్లా చేసినా మొన్న యాక్షన్ చేయాలి, నువ్వు నీట యాభై నడవది. అందుకే అయినా ఊకొర్రగాను పరీక్ష ఒకటి ఫెయిల్ అయిండు, పరీక్షను పాస్ చేస్తానా దమ్ముందా లేదా గంజపురిగా. ఇవాళ పరీక్ష సప్లిమెంటరీ కావాలంటే మనం చెడు కోరుకోవద్దు. దెబ్బ ఆ గుండె నొప్పి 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 అని అయితే మనకు తెలియదు, కానీ మనం ఎవరు కోరుకోవద్దు. దేవుని దయతోటి అందరు చల్లగా ఉండాలి. అందరు 5 ఏళ్ళకి ఒకసారి ఎన్నికలు జరగండి, మనకు అట్లా తప్పు కానీ ఉంటాను. దయచేసి ఇలా రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ బరాబరుగా ప్రజా సంక్షేమానికి పనిచేయదలుచుకొని ముందుకు పోతుంటే దేశంలో 30 ఏళ్ల తర్వాత భారతీయ జనతా పార్టీ సింగిల్ అధికారంకి వచ్చే మెజార్టీ ఇస్తే కూడా నరేంద్ర మోడీ అంటుండే is bar 400. చాలా మంది చదువుకున్న వాళ్ళు పరిశాన్ అయ్యింది. ఎందుకు 330 ఇస్తే కూడా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిండు కదా, 400 ఎత్తుకొని ఆలోచన చేస్తే రాజ్యాంగాన్ని మార్చి రిజర్వేషన్లు ఎత్తేసి అంబేద్కర్ విగ్రహాలు తీసేసి ఎవరు ఎస్సీ ఎస్టీ బీసీ అనకుండా మైనార్టీలను ఎక్కడికక్కడికి కట్టుదిట్టం చేసి మొత్తం ఆస్తి అంతా ఆదాని అంబానీకి అప్పచెప్పాలనే ప్రయత్నం జరుగుతుంది.